అమరావతి ఆగేదేలే, ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా క్యాపిటల్ సిటీ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని డెడ్ లైన్గా పెట్టుకున్న ఏపీ ప్రభుత్వం అందుకు తగ్గట్లుగానే పరుగులు పెడుతోంది. ఓవైపు సింగపూర్ టీం పర్యటన, మరోవైపు ఔటర్ రింగ్ రోడ్ కోసం నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకి కేంద్రం అనుమతినివ్వడంతో క్యాపిటల్ సిటీ పనులు ఊపందుకున్నాయి.
ఆంధ్రుల రాజధాని అమరావతి నిర్మాణం పరుగులు పెడుతోంది. రెండేళ్లలోపు కీలక నిర్మాణాలన్నీ పూర్తి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దీనికోసం ఇప్పటికే వివిధ సంస్థలు, బ్యాంకుల నుంచి వేలాది కోట్ల రూపాయల రుణాలు తీసుకొచ్చిన ప్రభుత్వం లేటెస్ట్ గా అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కోసం కేంద్రం నుంచి కీలక అనుమతులు పొందింది. నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్రం. తొలుత కేవలం డెబ్బై మీటర్ల వెడల్పుతోనే భూసేకరణ చేసేందుకు అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం తెలుపగా అలా కుదరదని, భవిష్యత్తులో ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుబంధంగా రైల్వే లైన్ నిర్మాణాలకు వీలుగా నూట యాభై
ఏవండి, ఇప్పటి నుంచి నాకు ఇంటి పనిలో కొంచెం ఎక్కువ హెల్ప్ చేయండి.
ఎందుకు? నీకు జాబ్ దొరికిందా?
నాకు నేనే బాస్ అవ్వాలనుకుంటున్నా.
ఎలా?
బాస్ వాలా. బాస్ వాలా. Be the boss.
మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరపాలని సీఎం చంద్రబాబు కేంద్రాన్ని కోరారు. పలుమార్లు కేంద్ర పెద్దలతో సంప్రదింపులు జరిపారు. ఫలితంగా నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపేలా కేంద్రం నిర్ణయం తీసుకుంది. అలాగే రాజధానికి ఆనుకుని ఉన్న గ్రామాలకు రాకపోకల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఓఆర్ఆర్కు ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించేందుకు కేంద్రం ఓకే చెప్పింది. ఇప్పటికే అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం మేరకు ఓఆర్ఆర్ నిర్మాణానికి పదహారు వేల మూడు వందల పది కోట్ల రూపాయల వ్యయమవుతుందని అంచనా వేశారు. ఇందులో సివిల్ పనుల విలువ పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లవుతుందన్నారు. ఒక వెయ్యి ఏడు వందల రెండు హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంటుందని, దీనికోసం రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు వెచ్చించనున్నట్లు కమిటీ పేర్కొంది. ఇదంతా కూడా డెబ్బై మీటర్ల వెడల్పుతో భూసేకరణకున్న లెక్కలే. తాజాగా నూట నలభై మీటర్ల వెడల్పుకు కేంద్రం సమ్మతించడంతో భూసేకరణకయ్యే ఖర్చు కూడా రెట్టింపు కానుంది. ఈ వ్యయంపై జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ఉన్నతాధికారులు త్వరలోనే ఓ క్లారిటీ ఇవ్వనున్నారు. మరోవైపు అమరావతిలో పర్యటిస్తోంది సింగపూర్ టీం. స్టార్టప్ ఏరియా నిర్మాణంలో సింగపూర్ ప్రభుత్వ భాగస్వామ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కోరడంతో సింగపూర్ ప్రతినిధి బృందం రాజధానిలో పర్యటిస్తోంది. కోర్ క్యాపిటల్లో వివిధ నిర్మాణాల్ని బృందం పరిశీలించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్తో సమావేశం కానున్నారు. మొత్తంగా సీఎం స్పీడ్తో క్యాపిటల్ సిటీ నిర్మాణం కూడా పరుగులు పెడుతోంది. పెట్టుకున్న టార్గెట్ లోపు నిర్మాణాల్ని పూర్తి చేయాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్నారు.
మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ ఉన్నారు ఫుల్ డీటెయిల్స్తో రెడీగా. ఈశ్వర్, అనుకున్నట్లుగానే పనులన్నీ చకచక జరిగిపోతున్నట్లున్నాయి. సో అప్డేట్స్ ఏంటి అమరావతి నిర్మాణానికి సంబంధించి?
యా యా అమరావతిని అంతర్జాతీయ నగరంగా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు అయితే భూమి ఆకాశాలని కదిలిస్తున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వంతో మళ్ళీ రివైవ్ చేయడానికి కొలాబరేషన్ని, గతంలో ఉన్న కొలాబరేషన్ రివైవ్ చేయడానికి ఇప్పటికే పెద్ద ఎత్తున ప్లాన్ చేసింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కేంద్రంతో కూడా సంభా వాళ్ళని సంప్రదించి వాళ్ళకి సంబంధించిన అనుమతులు తీసుకుంది. వాస్తవానికి ఇతర దేశాలు ఇక్కడికి వచ్చి ఈ సిటీని డెవలప్ చేయాలంటే కేంద్రం అనుమతి కావాల్సి ఉంటుంది. గతంలో ఆ అనుమతి లేదు అన్నట్టుగా గత కొన్ని వార్తలు వచ్చాయి. అయితే దానికి భిన్నంగా ఈసారి ఇప్పటికే ముఖ్యమంత్రి గతంలో ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేంద్ర ఎక్స్టర్నల్ మినిస్టర్ని కలిసి ఈ సింగపూర్కి సంబంధించిన ఈ కన్సార్టియంతో తిరిగి వాళ్ళ ఇంతకు ముందున్న డెవలప్మెంట్ అగ్రిమెంట్ని రివైవ్ చేసుకోవడానికి ఇన్ ప్రిన్సిపల్ ఒక అగ్రిమెంట్ తీసుకుంది. దానికి సంబంధించి కేంద్రాన్ని ఒప్పించింది. కేంద్రం అంగీకారం మేరకు ఆ తర్వాత మళ్ళీ సింగపూర్ ప్రభుత్వాన్ని కలిసింది. సింగపూర్ ప్రభుత్వానికి ఇంటర్నేషనల్ అర్బన్ డెవలప్మెంట్లో ఎక్స్పర్టైజ్ ఉంది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో అట్లాంటి వాళ్ళతో ఇక్కడ ఒక నగరాన్ని నిర్మిస్తే పెద్ద ఎత్తున ముందుకెళ్లే రాష్ట్ర అంతర్జాతీయ నగరంగా పేరొందితే పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది, నగరానికి ఆ నగర ప్రిస్టేజ్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా చాలా క్రూషియల్ నిర్ణయాలు ఇప్పటికే తీసుకుంది. అందులో భాగంగానే వాళ్ళకి రివైవ్ చేయడానికి అంటే రెండు వేల పద్నాలుగులో ఇంతకుముందు సింగపూర్ కన్సార్టియంకి ఆంధ్రప్రదేశ్ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్కి మధ్య ఒక జాయింట్ వెంచర్ జరిగింది. అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్స్ పేరుతో జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రిమెంట్ని, జాయింట్ వెంచర్ని టెర్మినేట్ చేస్తూ ఆ అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని వైండప్ చేసింది. అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్స్ని వైండప్ చేసింది. మళ్ళీ తిరిగి ప్రభుత్వం అంతర్జాతీయ నగరంగా అమరావతిని తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో సింగపూర్ ప్రభుత్వాన్ని కన్సల్ట్ చేసింది. అయితే సింగపూర్ ప్రభుత్వం కొన్ని డిమాండ్స్ని పెట్టింది. ఎందుకంటే గతంలో వచ్చిన మళ్ళీ ఇబ్బందులు మళ్ళీ రావని చెప్పి మా మేము ఎట్లా నమ్మాలన్న దాని మీద కొంత ఆలస్యమైంది. దానికి సంబంధించి కేంద్రంతో కూడా చెప్పించి కేంద్రంతో కూడా వాళ్ళ అనుమతి తీసుకుని మళ్ళీ ఈసారి రంగంలోకి దిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ మేరకు సింగపూర్కు సంబంధించిన ఒక డెలిగేషన్ ఈ రోజు వచ్చింది. ఈ విషయాలన్నీ వచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా బయట పెట్టలేదు.
Okay
ఈరోజు వాళ్ళు రాష్ట్ర ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఒకసారి పర్యటించి సీడ్ క్యాపిటల్ ఏరియా డెవలప్మెంట్కి అవసరమైన ప్లాన్లను రివైవ్ చేయడానికి అంగీకరించారు. రేపు ముఖ్యమంత్రితో కీలకమైన సమావేశం ఉంది. రేపు సాయంత్రం ముఖ్యమంత్రిని అలాగే లోకేష్ని కూడా కలవబోతున్నారు. ఆ తర్వాత దీనికి సంబంధించి అగ్రిమెంట్ రివైవల్కి సంబంధించి ఒక జాయింట్ స్టేట్మెంట్, ఒక ప్రకటన ఉండబోతున్నట్టుగా మనకి అర్థమవుతుంది. Over to studio.
right Eshwar.